బడంగపేట్ మున్సిపల్ కార్పొరేషన్ లోని శ్రీ భారతీ విద్యాలయ స్కూల్లో ఘనంగా బడ్డీ బెంచ్ కార్యక్రమాన్ని నిర్వహించారు పాఠశాల యాజమాన్యం ఒంటరితనానికి లోనవుతున్న విద్యార్థులను గుర్తించి వారి పక్కన వెళ్లి కూర్చొని సంభాషణ మొదలుపెట్టి వారి ఒంటరితనాన్ని పోగొట్టుకునేటట్లు చేయడమే బడ్డీ బెంచ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఇంగ్లీష్ లాంగ్వేజ్ ల్యాబ్ చివరి కార్యక్రమంగా న్యూట్రిషియన్ కాన్సెప్ట్స్ పైన బడ్డీ బెంచ్ కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ స్పందన హాజరయ్యారు న్యూట్రిషియన్ పైన పిల్లలకు అలాగే తల్లిదండ్రులకు కూడా అవగాహన కల్పించి వారిలో ఉన్నటువంటి ఆత్మస్థైర్యాన్ని పెంచే విధంగా సంభాషణ చేశారు అలాగే విద్యార్థులు తల్లిదండ్రులు డాక్టర్ స్పందనతో తమ యొక్క ప్రశ్నలను సంధించి అమూల్యమైన సమాచారాన్ని పొందారు ముఖ్యంగా మారుతున్న జీవన శైలిలో విద్యార్థులు ఉపకాయానికి లోనవుతూ అనేక వ్యాధులకు గురవుతున్న నేపథ్యంలో డైట్ పైన చక్కగా విశ్లేషణ చేశారు ఈ కార్యక్రమంలో భారతీయ విద్యాలయ ప్రిన్సిపల్ సరిత అలాగే స్కూల్ స్టాఫ్ విద్యార్థులు పేరెంట్స్ తదితరులు పాల్గొన్నారు If we want not eat meat or fish, how can we eat the Fruits or vegetables? Okay. So whatever nutrition we should have in a day. So you can eat all fruits. Okay. So mainly you eat uh, rice. Very particularly, just lemon rice, potato curry, egg curry. These three items she likes. Uh, she won't take other vegetables, madam. How to solve this problem? Potatoes are completely not good food for kids. It contains high starch, so it's not good. So, uh, she likes to eat chapati. Yes, meat is a good source for protein. Okay, if you don't eat meat, the protein, uh, vegetarian protein sources are also available. శ్రీభారతి విద్యాలయ టెక్నో స్కూల్లో ఇంగ్లీష్ లాంగ్వేజ్ ల్యాబ్ నందు మేము ఎన్నో ప్రోగ్రామ్స్ చేస్తూ వచ్చాము లైక్ టెడెడ్ టాక్స్ బ్యాంక్ థీమ్ కోట్ థీమ్ దెన్ ల్యాబ్లో మేము ఎన్నో రకంగా స్టూడెంట్స్కి ఎన్నో విధాలుగా లిజనింగ్ స్కిల్స్ స్పీకింగ్ స్కిల్స్ రీడింగ్ స్కిల్స్ రైటింగ్ స్కిల్స్ అన్నీ కూడా డెవలప్ చేయడం జరిగింది ఆ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత హౌ టు టాక్ ఇన్ ద పబ్లిక్ స్టూడెంట్స్ అనేటువంటి దాని కాన్సెప్ట్ ఎక్కువగా తీసుకొని దానిపైన కాన్సన్ట్రేట్ చేయడం జరిగింది ప్రజోద్వా హెల్ప్తో మేము ఈ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా చేస్తున్నాము సో బడ్డీ పెంచ్ అనేటువంటి ఈ ప్రోగ్రామ్ నవ్వడే స్కూల్స్లో ఎక్కువగా ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది ఒక స్టూడెంట్ ఎవరైనా కూడా లోన్లీగా ఫీల్ అయినప్పుడు ఫ్రెండ్స్ ఎవరు లేనప్పుడు గ్రౌండ్లో ఉన్నటువంటి ఆ బెంచ్ పైకి వెళ్ళిపోయి కూర్చున్నప్పుడు దాన్నే బడ్డీ బెంచ్ అని అంటారు ఆ బడ్డీ బెంచ్లో కూర్చున్నప్పుడు ఎవరైనా సరే ఏ స్టూడెంట్ అయినా సరే ఏ టీచర్ అయినా సరే వెళ్ళి ఆ స్టూడెంట్ పక్కన ఆ పర్సన్ పక్కన కూర్చొని ఫ్రెండ్షిప్ చేసుకొని కాన్వర్జేషన్ స్టార్ట్ చేస్తామన్నమాట సో దట్ ఈస్ కాల్డ్ బడ్డీ బెంచ్ ఆ ప్రోగ్రామ్ని అన్ని స్కూల్స్లో లోన్లీనెస్ ఉన్నటువంటి పిల్లల్ని దాని నుంచి బయటపడడం కోసము ఫ్రెండ్షిప్ డెవలప్ చేయడం కోసం అనేటువంటి కాన్సెప్ట్ అయినా ఈ బడ్డీ పెంచ్ అనేటువంటి ప్రోగ్రామ్ ఈ మధ్య ఎక్కువగా జరుగుతుంది దట్ వి సీన్ ఇన్ యూట్యూబ్ సో ప్రజ్యోద మేడం వసుంధర గారితో నేను డిస్కస్ చేయడం జరిగింది మేడం ఈ ప్రోగ్రామ్ మనం ఖచ్చితంగా మన స్కూల్లో చేయాలి అన్నటువంటి ఉద్దేశంతో వన్ మంత్ నుంచి మేము ప్లాన్ చేసుకున్నాము సో ఎవరిని ఇన్వైట్ చేయాలి ఇన్వైట్ చేసినప్పుడు ఆ పర్సన్ నుంచి ఒక మెసేజ్ లాగా వెళ్ళాలి పిల్లలు మాట్లాడుతున్నట్టుగా ఉండాలి స్టూడెంట్స్ అంతా కూడా ఈజీగా మాట్లాడాలి అని అనుకున్నాము సో న్యూట్రిషన్ పైన అయితే ఈ టాపిక్ బాగుంటుంది అని అనుకొని డాక్టర్ స్పందన గారిని పిలవడం జరిగింది మేడం కూడా మేము చెప్తూనే యాక్సెప్ట్ చేశారు తన టైం ఇచ్చారు పిల్లలతో చాలా చక్కగా టైం స్పెండ్ చేసి వాళ్ళ యొక్క ప్రతి ఒక్క డౌట్కి మంచి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు సో పిల్లలంతా కూడా దాన్ని యూజ్ చేసుకుంటారని నేను అనుకుంటున్నాను నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ అదే లాస్ట్ క్వశ్చన్ నేను మేడం అనమాట నా డాక్టర్ని అడగడం జరిగింది పిల్లలకి ఎలాంటి హెల్దీ ఫుడ్ ఇవ్వాలి సో చాలా చక్కగా ఆన్సర్ చెప్పారు రెయిన్బో కాన్సెప్ట్ అని చెప్పారు ఫుడ్ ఇన్ ఎ డిఫరెంట్ కలర్స్ సో మండే ఇన్ వన్ కలర్ ట్యూస్డే వెనస్డే థర్స్డే ఫ్రైడే సాటర్డే సండే ఇన్ డిఫరెంట్ కలర్స్ ఆ కలర్ చూస్తూనే ఆ డే గుర్తుకు వస్తుంది ఆ కలర్ లోపల విటమిన్స్ ఏమున్నాయని కూడా తెలుస్తుంది సో ఆ కాన్సెప్ట్ని మేము నెక్స్ట్ లంచ్ బాక్సెస్లో ఇంట్రడ్యూస్ చేయాలనుకుంటున్నాము సో ఒక ఫుడ్ చాట్ ఇచ్చేసి పిల్లలకి పర్టికులర్లీ వీఆర్ గోయింగ్ టు ఇంప్లిమెంట్ దట్ ఇట్స్ అకాడమిక్ ఇయర్ లాస్ట్ ప్రోగ్రామ్ బట్ నాట్ లీస్ వన్ దిస్ వన్ బట్ నెక్స్ట్ వీ కెప్ట్ ఎపిసోడ్ వన్ అని పెట్టాము అందుకనే మా టెక్నో ఇన్ఛార్జ్ మేడం వై యూ కెప్ ఎక్స్ ఎపిసోడ్ వన్ అమ్మా అన్నాను సో మేడం వీల్ కంటిన్యూ ఫర్ ఆల్ ద క్లాసెస్ అని చెప్పి చెప్పేశారు సో దిస్ ఎపిసోడ్ వన్ దాని త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ అలా లెటర్ వన్ వీఆర్ వీ వాంట్ డూ ఇన్ డిఫరెంట్ కాన్సెప్ట్స్ ఫర్ డిఫరెంట్ క్లాసెస్ వీ వాంట్ డూ దిస్ వన్ ఇవాళ నన్ను చీఫ్ గెస్ట్గా శ్రీ భారతీ విద్యాలయ స్కూల్లో ఇన్వైట్ చేశారు వాళ్ళు అక్కడ బర్డీ బ్రాంచ్ అన్న ప్రోగ్రామ్ని టెక్నో స్కూల్ పిల్లలకి స్టార్ట్ చేశారు సో దానికోసం నేను చీఫ్ గెస్ట్గా వచ్చాను ఈ ప్రోగ్రాంలో పిల్లలకి న్యూట్రిషన్ ఎంత ఇంపార్టెంట్ అనేది డిస్కస్ చేసుకున్నాము పిల్లలందరూ బాగా వాళ్ళకు ఉన్న క్వైరీస్ క్వశ్చన్స్కి అన్ని డౌట్స్ని నన్ను అడిగారు సో వాళ్ళకు ఆ డౌట్స్ని క్లారిఫికేషన్ చేయడం జరిగింది దాంతోపాటు పేరెంట్స్ కూడా వచ్చారు ఈ ప్రోగ్రామ్కి ఆ ప్రోగ్రాంలో పేరెంట్స్ కూడా నన్ను క్వశ్చన్స్ అడిగారు హెల్తీ డైట్ ఎలా ఇవ్వాలి పిల్లలకి అని ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న జనరేషన్లో చాలామంది పిల్లలు ఓవర్ వైట్ ఒబిసిటీ తోటి బాధపడుతూ ఉన్నారు హెల్తీ ఫుడ్ తినడం లేదు సో ఇవన్నీ క్వైరీస్ చాలామంది పేరెంట్స్కి ఉన్నాయి సో ఇలాంటి ఇన్నోవేటివ్ ప్రోగ్రామ్స్ స్టార్ట్ చేయడం ద్వారా పేరెంట్స్లో అవేర్నెస్ నాలెడ్జ్ని క్రియేట్ చేస్తూ ఆ చేంజ్ని వాళ్ళలో తెస్తూ ఆ ని పిల్లలలో కూడా ఇంప్లిమెంట్ చేయమని ఈ ప్రోగ్రామ్ ద్వారా మేము డిస్కస్ చేశాము ఇవాళ ఇట్ ఇట్ వాస్ నాట్ ఏ లైక్ ఒక టాపిక్ మీద నేను వచ్చి డిస్కస్ చేయలేదు ఇట్ వాస్ లైక్ వెరీ ఇంట్రాక్టివ్ ప్రోగ్రామ్ నేను కూడా ఈ ప్రోగ్రామ్ని చాలా బాగా ఎంజాయ్ చేశాను పిల్లలన్నీ క్వశ్చన్స్ అడిగారు కొన్ని పర్సనల్ క్వశ్చన్స్ అడిగారు సో అలా అడిగినప్పుడు లైక్ వాళ్ళలో వాళ్ళ అంబిషన్స్ని కూడా నాతో డిస్కస్ చేశారు సో వాళ్ళలో కూడా ఒక అవేర్నెస్ క్రియేట్ అయింది ఇప్పుడు హెల్తీ డైట్ మీద సో ఈ నాలెడ్జ్ని వాళ్ళ ఎవ్రీడే మీల్లో ఇంప్లిమెంట్ చేసుకొని హెల్తీగా తింటారని అనుకుంటూ ఉన్నాను నేను రెయిన్బో తరపున వెళ్ళానండి స్కూల్స్కి వెళ్ళి టాపిక్స్ గురించి డిస్కస్ చేశాను అలానే కాకుండా న్యూట్రిషన్ పైన నేను సపరేట్గా నాకంటూ ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది ద యూట్యూబ్ ఛానల్ నేమ్ ఇస్ డాక్టర్ స్పందన ఆ ఛానల్లో నేను అన్ని కేవలం న్యూట్రిషన్ మీదనే డిస్కస్ చేస్తాను ఎలా హెల్తీగా తినాలి ఎలా హెల్తీగా వెయిట్ లాస్ కావాలి అన్నది నేను అవన్నీ ఆ టాపిక్స్ని ఆ యూట్యూబ్ ఛానల్లో డిస్కస్ చేస్తూ ఉంటాను థ్యాంక్ యూ ప్రిన్సిపల్ మేడం సరితా మేడం ఫర్ గివింగ్ మీ దిస్ ఆపర్చునిటీ